ఎక్కడో లోకేష్ని మాత్రం కొంచెం గట్టిగా టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది కదా, ఏంటి రీజన్ ఏంటంటారు? అంటే వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా క్లాషెస్ ఉన్నాయా ఇంతకుముందు?
పర్సనల్‌గా తెలిసి ఆళ్ళకేం క్లాషెస్ లేవండి. అంటే మెయిన్‌లీ I think
ఎందుకంటే నువ్వు రాయలసీమ వాడివి, ఎక్కడ పోటీ చేయకుండా ఎక్కడికి ఎందుకు వచ్చి పోటీ చేస్తున్నావు, నీ కులం అక్కర్లేదా, నీ ఏమన్నా అభిమానించే వాళ్ళు అక్కర్లేరని చెప్పేసి దారుణమైన కామెంట్.
అది how can we
ఇంకోటి కాండ్రు కమలని అదే నియోజకవర్గంలో నేను డైరెక్ట్ ఎలక్షన్స్లో నేను గెలిపించాను దగ్గరుండి, నువ్వు ఎలా గెలుస్తావు ఈసారి మంగళగిరిలో నేను చూస్తాను అని చెప్పేసి ఒక ఛాలెంజ్ విసిరారు.
అసలు how can we decide ఎవరెక్కడ పోటీ చేస్తారనండి? ఇప్పుడు మనం సత్తెనపల్లి అడుగుతున్నాం. మనం నేటివ్ కాదుగా. పుట్టింది ఇప్పుడు పెదకూరపాడు కింద ఉన్న ఉంగుటూరులో, అంటే పెన్నానాళ్ళ ఊరు అది. పెరిగింది గుంటూరు. మనకు సత్తెనపల్లి అడ్రస్ లేదుగా. ఇప్పుడు అదే అడిగాడు లోకేష్‌ని కూడా ఇల్లుందా అని అడిగాడు కదా!
ఖచ్చితంగా. అవును అవును
ఇప్పుడు మనకి సత్తెనపల్లిలో లేదుగా. So how can we ask? ఇప్పుడు చాలామంది కూడా వాళ్ళ పుట్టినూరులో వాళ్ళేం చేయరు. అంటే కండిషన్స్ బట్టి ఏదైనా. And we should appreciate Lokesh for contesting in Mangalagiri.
అవును.
తినే అన్నాడు, రాయలసీమలో లక్షల జాబులు ఇచ్చావు, తెచ్చావు, నువ్వు అక్కడ ఎందుకు నిలబడలేదని. గొప్పే ఉందండి అక్కడ నిలబడితే. అక్కడ నిలబడి ఉంటే గెలిచేవాడు. He's from Rayalaseema. Kia వచ్చింది, అదే సిబిఎన్ గారు అనంతపూర్ కియా తెచ్చారు, లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. ఒక పక్క లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదని ఇచ్చారని చెప్తూనే మళ్ళీ పార్టీ ఏం చేయలేదు, ఎవరికి ఏం చేయలేదు, అందుకే ఓడిపోయారని చెప్తున్నారు. 2019 was a different story.
అవును.
ఎవరు ఎంత ఎంత అభివృద్ధి చేశామో అందరికీ తెలుసు. దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చేస్తుంది అక్కడున్న అభివృద్ధి చూసి. అమరావతి రాజధాని కానివ్వండి, కర్నూలు సోలార్ ప్లాంట్ కానివ్వండి, తిరుపతిలో రిలయన్స్ ఫ్యాక్టరీ కానివ్వండి, ఆర్ అనంతపూర్ కియా, are వైజాగ్లో IT industry కానీ, అన్ని చోట్ల ఇంత డెవలప్మెంట్ చేసినా కూడా గెలవలేదంటే, అంటే అబద్ధాల వల్ల గెలిచింది ఒక పార్టీ.
అవును.
ఇంకా వేవ్లో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే కొట్టుకుపోయారు, ఖచ్చితంగా కొట్టుకుపోయారు.
ఎస్, ఖచ్చితంగా.
ఇప్పుడు లోకేష్ మరి నర్సరావుపేట 5 సార్లు ఎంపీ, ఒకసారి రాజ్యసభ, కొత్తగా వచ్చింది కొత్త క్యాండిడేట్ అపోజిషన్, మరి ఓడిపోయారు కదా.
అంతేందుకు మీ పెదనాన్నగారే 4 సార్లు 5 సార్లు గెలిచారన్నారు, మరి ఇప్పుడు ఓడిపోలేదా?
పెన్నానా సరే పార్టీ పరంగా చేయకపోయినా పర్సనల్గా ఎన్ని పనులు చేసినా he should have won కదా.
అవును.
సో డెవలప్మెంట్ ప్రతిసారి గెలిపిస్తుందని లేదండి. ప్రజలు ఏంటంటే ఒక్కొక్కసారి చేంజ్ కోరుకుంటారు. ఇప్పుడు వరకు ఈ పార్టీ చూసాం, ఈ నచ్చి ఒక్క ఛాన్స్ అన్నాడు, సో ఈయన ఎలా చేస్తాడు చూద్దాం అనుకున్నారు. ఇప్పుడు లోకేష్ మంగళగిరి, అదే మంగళగిరి
అదే లోకేష్ని మంగళగిరిలో నేను ఓడిస్తాను అంటున్నాడు కదా, ఇప్పుడు ఇది విని భయపడిపోవాలా లోకేష్?
అంత లేదండి అసలు. నేను అదే చెప్తున్నా, we should appreciate Lokesh for contesting in Mangalagiri, which is not an easy seat.
అవును.
నిజంగా ఈజీగా గెలిచిపోవాలి, నేను చంద్రబాబు కొడుకుని, నాకు ఈజీ సీట్ ఎంతసేపు he can decide anywhere. Guntur to is always Guntur West, చాలా ఈజీ సీట్ అండి.
అవును.
ప్రతిసారి it's only TDP. ఎంతసేపు పడుతుంది లోకేష్కి అక్కడ నుంచోటానికండి? కానీ చేయలేదే. He took the toughest seat to prove what development. అప్పుడు జనాల్లో నువ్వు ఏదైతే క్యాస్ట్ మాట్లాడుతున్నావో అక్కడ తక్కువే కదా. ఎక్కువ మంది కమ్మకులం ఉన్న చోట వెళ్ళి గెలిస్తే ఏముందండి, ఎవరైనా గెలవగలరు. But he wanted to prove himself here. Okay, but ఆ వేవ్లో అందరూ పోయారు, that's different story. But still ఇప్పుడు కూడా it's still a tough seat. ఎందుకంటే క్యాస్ట్ వైజ్ చూసుకుంటే it's a tough seat. అయినా మళ్ళీ అక్కడే తను కంటెస్ట్ చేస్తున్నాడుగా.
అవును.
ఎందుకంటే ఆ పార్టీ ఓడిపోయిన మంగళగిరిలో తను ఎన్ని పనులు చేశాడండి. అదే కావాలి, పార్టీ ఉన్నా ఓడిపోయినా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, పార్టీ కోసం నిలబడే వాళ్ళు, ప్రజల కోసం నిలబడే వాళ్ళు కావాలి.
అవును.
That is what is Lokesh doing.
అవును.
So is every right to contest again. అసలు లోకేష్కి there is no comparison.
అవును.
See, he may be my brother, but there is no comparison. Is not even of that stature to is not even of that stature to even say that.
అంటే ఆయన ఇచ్చిన statement. Okay.
Lokesh ఎలా గెలవడో మేం చూస్తాము. Definitely he will win. Who is he అండి? When you compare with him what Lokesh is, see, not as CBN son, when you see how Lokesh is now, his transformation, జనంలో తిరగటం. ఎందుకని సిబిఎన్ అబ్బాయేగా పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉందా?
అవును.
2000 కిలోమీటర్లు చేయాల్సిన, యాక్చువల్ 4000 అనుకున్నారు, but in more circumstances or whatever 2000 kilometers నడవాల్సిన అవసరం ఏముందండి ఆయనకి?
3000 చిల్లర చేయగలిగారు.
సిబిఎన్ వాళ్ళ అబ్బాయేగా, ఈజీగా సీట్ ఇచ్చేయచ్చుగా, ఎమ్మెల్యేకి ఎక్కడైనా he can stand. But అవసరం కానీ అవసరం లేకపోయినా తిరిగాడు కదా.
అదే మాట.
ఇప్పుడు మనం పని చేయకుండా ఎలా అడుగుతాం సీటు?
ఇప్పుడు ఒక్కసారి కూడా గెలవని లోకేష్ మా మీద ఇది పెత్తనం ఏంటని చెప్పేసి.
ఒకసారి ఏంటండి అసలు ఆయన వచ్చింది ఎప్పుడండి? 14లోనే కదా వచ్చారు. 14లో వచ్చారు. ఎమ్మెల్సీ కోటా కింద he got MLA quota, MLC వచ్చింది.
MLA quota కింద ఎమ్మెల్సీ అయ్యారు.
Then IT చేశాడు. What didn't he do? IT మినిస్టర్గా ఉండి తను ఏం చేయలేదో, ఏం పని చేయలేదో చెప్పమనండి. అలా అనుకుంటే హీఈస్ ఆల్సో బీన్
అంత పని చేసినా మీరు ఎందుకు ఓడిపోయారు అనేది ఇప్పుడు మీ అన్నయ్య ప్రశ్న.
అవుతుందండి. 2000 was destined like that. Andhra Pradesh రాష్ట్రానికి 2019 అది రాసి పెట్టుంది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా డెవలప్మెంట్ చేశారు కదండి, సిబిఎన్ ఓడిపోయారు కదా. Then how can you question CBN ఏమి చేయలేదా, చేసినా కూడా ఎందుకు ఓడిపోయాడంటే పాలిటిక్స్ is like that. ఎక్కడ కూడా ఏ పార్టీ సరే మీరు అంటున్నారు BRS Telangana, did anyone ever think that Telangana BRS party ఓడిపోద్దని? అంటే వాళ్ళు ఏం చేయలేదని ఓడిపోయారా?
చేసినా ఓడిపోయారు, ఎంతో కొంత చేసినా ఓడిపోయారు అంటే అంతే. So politics is like that, ఎవరు ఫర్ ఎవర్ కాదు. There are ups and downs. కానీ అప్స్ అండ్ డౌన్స్ నుంచి మనం ఏం నేర్చుకొని చేసాం అనేది అంటున్నాం.
ఎస్, ఖచ్చితంగా.
ఇప్పుడు what have you done?
అదే నేను అడుగుతున్నాను.
I'm asking my see.
మీ అన్నయ్య గారు ఇప్పుడు ఆర్గనైజర్ సెక్రటరీ, ఆ విషయం ఎంతమందికి పార్టీలో తెలుసు? నా నిజంగా చెప్తున్నాను, లిటరల్గా నేను ఆ వీడియో చూసేంత వరకు, ఆయన నోటితో చెప్పేంత వరకు రాయపాటి రంగారావు ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని, ఆయనకు ఒక పోస్టు పదవి ఉందని చెప్పేసి నాకే తెలియదు. మరి ఆయన ఏం చేశాడని నేను అడుగుతున్నాను ఇప్పుడు.
ఇప్పుడు what have we done for the party అనేది మనం కూడా మన మనస్సాక్షిని అడగాలి. Okay, father's legacy is different. ఆయన ఆయన్ని ప్రూవ్ చేసుకున్నారు. నెక్స్ట్ మనం అందిపుచ్చుకోవాలంటే మనం మనల్ని ప్రూవ్ చేసుకోవాలి. అది 2019, okay, 14 to 19 we were in power, your father ruled Narasaraopet. Okay, మీరు వెనక ఏమన్నా చేసి ఉండొచ్చు. బట్ 19లో ఆయన ఓడిపోయినప్పుడు ఆయన ప్లేస్ మనకు కావాలనుకున్నప్పుడు, ఆయన లెగసీని నేను కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు ఆయన ఫుట్ స్టెప్స్లో ఫాలో అవ్వకపోయినా we had lot of opportunities from 19. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఉందో ఎవరికి నచ్చలా వాళ్ళు చేసే పనులు కానీ, ఆ బేసిక్ ఇష్యూ రాజధాని ఇష్యూ అనేది వచ్చింది. ఆ రాజధాని ఇష్యూ వచ్చినప్పుడు
మీరు ఎంతో పోరాటం చేశారు కదా.
ఒక్క మాట అయినా have you in support of Amaravati రాజధానిగా ఉండాలి అని ఏ రోజైనా బయటకు వచ్చి మాట్లాడామా మనం అనేది మనం ఆలోచించుకోవాలి. The party programs, okay, first 1-2 years చాలామంది బయటికి రాకపో ఉండొచ్చు వేరియస్ రీజన్స్. సరే, అమరావతి ఇష్యూకి రాకపో ఉండొచ్చు, వదిలేసేయండి. సరే, ఆ 1-2 ఇయర్స్ అయ్యాక తర్వాత కూడా ఏ రోజు మనం ఆ ఇష్యూ గురించి మాట్లాడలేదు. Then party office మీద దాడి జరిగినప్పుడు కానివ్వండి, చంద్రబాబు గారి మీద దాడి జరిగినప్పుడు కానివ్వండి, లేకపోతే చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేకపోతే చంద్రబాబు ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నప్పుడు కానీ, ఎనీ టైం are party మనం చేసిన అన్న అబద్ధాలని చెప్తున్నా, ఇంకా మనం చేసింది కరెక్ట్ అని మనకు తెలుసు, అయినా వాళ్ళు జనంలో విపరీతంగా దాన్ని నెగిటివ్గా తీసుకెళ్తున్నా చాలామంది వచ్చి ఇది తప్పు, ఇది మేము చేసాం, పార్టీ ఇది చేసింది అంటున్నాం.
ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కానివ్వండి.
బట్ ఏ రోజైనా మనం మనకుగా వచ్చి పార్టీ ప్రోగ్రామ్స్లో పాల్గొన్నామా? నాకు స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అంటే నాకు ఫ్రాంక్లీ స్పీకింగ్ వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, బట్ అట్లీస్ట్ పార్టీ ప్రోగ్రామ్స్లో ఎంతో కొంత ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది.
అవును అవును,
మరి ఇప్పుడు వరకు మనం ఏ పార్టీ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యాం అనేది మనకు మనం ప్రశ్నించుకోవాలి, అంతే కదండి.
ఎస్, ఖచ్చితంగా.